మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం, మత్తయి నాలుగు నాలుగు చదవండి.
అందుకైన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను.
అందుకు ఆయన, మనుషుడు రొట్టె మా రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. దేవుని వాక్యం ఏమిటంటే ఇది ఆత్మీయ ఆహారము. ఆత్మీయ ఆహారం. చూడండి, ఆహారం ఎందుకు తీసుకుంటాం చెప్పండి? మనము బలము, శక్తి. రెండవది ఎదుగుదల. మనం పుట్టినప్పుడు ఎంత ఉన్నాము? అందరం ఇంతే ఉన్నాం. ఏది ఆరు అడుగులు ఉన్నోడు కూడా ఇంతే ఉన్నాడు. ఇప్పుడు ఎంత ఉన్నాడు? ఓ ఆరున్నర అండి, ఆయన సిక్స్ పాయింట్ టూ అండి, ఫైవ్ పాయింట్ నైన్ అండి. ఎట్లయ్యాడు? తినడమే, ఇక వేరేది ఏమి లేదు. ఆహారము మనను అభివృద్ధిలో తీసుకువెళ్తుంది. ఆహారము బలాన్ని, ఆరోగ్యాన్ని, శక్తిని ఇస్తుంది. కాబట్టి దేవుని వాక్యం యేసయ్య చెప్పిన మాట ఏమని అంటే, రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. కాబట్టి ఆత్మకు దేవుని వాక్యము ఆహారము, ఆహారము. కాబట్టి చూడండి, మనం విజయం పొందాలి, మనం అభివృద్ధి పొందాలంటే మనం ఏం చేయాలన్నా సరే మనకేం కావాలి? శక్తి కావాలి. శక్తి. We need more energy. శక్తి కావాలి. కాబట్టి దేవుని వాక్యము మన ఆత్మకు శక్తిని, బలాన్ని ఇస్తుంది. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనం. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడవ వచనం చదవండి.
ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని.
నేను మీతో చెప్పుచున్న మాటలు ఆత్మయు, చెప్పండి గట్టి చెప్పాలి, జీవము. యేసయ్య చెప్పిన ప్రతి మాట అది జీవముతో ఉంది. జస్ట్ వర్డ్ కాదు అది, దాంట్లో జీవం ఉంది. ఈ సృష్టి అంతటిని దేవుడు ఎలా తయారు చేశాడు? బైబిల్ చెప్తుంది, కలుగునుగాక అని పలికాడు. జస్ట్ సే, చెప్పాడు అంతే, పలికాడు. ఎప్పుడైతే ఆయన పలికాడో ఆ మాటలో దైవ జీవము విడలింది, క్రియేషన్ తయారైంది. కాబట్టి యేసు ప్రభువు చెప్పాడు, నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. సోదరుడే సహోదరి, మనం వర్ధిల్లాలి అంటే దేవుని వాక్యమని ఆహారం తీసుకొని ఎనర్జీ పెంచుకోవాలి, శక్తితో నింపబడాలి, బలవంతులు అవ్వాలి వాక్యము ద్వారా. కాబట్టి సోదరుడే సహోదరి, దేవుని వాక్యమే మనకు బలము. ఆ విధముగా దేవుని వాక్యమే మనకు జీవమిస్తుంది.